హాయ్ ఫ్రెండ్స్, రాశి చక్రంలో ఐదవ రాశి సింహరాశి. పుట్టిన సమయంలో సింహరాశిలో సంచరిస్తున్న జాతకుల రాశిని సింహరాశిగా పరిగణిస్తారు. సెప్టెంబర్ నెలలో సింహరాశి వారి ఆరోగ్యం, ప్రేమ, కెరీర్, ఆర్థిక జాతకం ఎలా ఉందో ఇక్కడ తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో పెద్ద మార్పులు, కొత్త అవకాశాలు లభిస్తాయి. మార్పులను ఆత్మవిశ్వాసంతో స్వీకరిస్తారు. ప్రేమ, వృత్తి, ఆరోగ్యం, ఆర్థిక విషయాల్లో సమతూకం పాటించండి. పాజిటివ్గా ఉండండి. ఇది అనేక రంగాలలో విజయానికి దారితీస్తుంది. ప్రేమ. సెప్టెంబర్ నెలలో సింహరాశి వారి ప్రేమ జీవితంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. భాగస్వామితో భావోద్వేగ బంధం బలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తులను కలవడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెలలో జీవిత భాగస్వామి కోసం మీ అన్వేషణ పూర్తవుతుంది. రిలేషన్షిప్లో ఉన్న వారికి భాగస్వామితో సంబంధాన్ని బలోపేతం చేయడానికి, ప్రేమ జీవితంలోని సమస్యలను అధిగమించడానికి ఈ నెల ఉత్తమ సమయం. ఈ నెలలో మీ భాగస్వామితో మాట్లాడడానికి సమయం కేటాయించండి. మీ భావాలను వారితో నిర్మోహమాటంగా, నిజాయితీగా పంచుకోండి. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపండి. దీంతో మీ రిలేషన్షిప్స్లో ప్రేమ, రొమాన్స్ పెరుగుతాయి. కెరియర్. ఈ మాసం కెరీర్ పరంగా సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైనది. కొత్త ప్రాజెక్టులు లేదా ప్రమోషన్ కోసం మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. నైపుణ్యాలు, నాయకత్వం లక్షణాలను చూపించడానికి సిద్ధంగా ఉండండి. కొత్త పనిని ప్రారంభించడానికి, కొత్త కెరీర్ ప్రణాళికను రూపొందించడానికి ఇది సరైన సమయం. సర్కిల్ చాలా ముఖ్యమైనది కాబట్టి సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. ఆఫీస్లో పరిచయాలు పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ పనిపై దృష్టి పెట్టండి. అన్ని పనులను ఒక క్రమ పద్ధతిలో చేయండి. ఈ మాసంలో శ్రమ, అంకిత భావానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో సవాళ్లను ఎదుర్కొంటారు. ఇది పురోగతి, విజయానికి చాలా సహాయపడుతుంది. ఈ మాసం ఆర్థిక విషయాల్లో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. కానీ డబ్బును ఆలోచనాత్మకంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అనవసర ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఈ నెలలో చేసిన పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడిని ఇస్తాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఫైనాన్షియల్ అడ్వైజర్గా సహాయం తీసుకోండి. ఆర్థిక లక్ష్యాలను సమీక్షించుకోవడానికి ఇది మంచి సమయం. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టండి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. తెలివైన ఆర్థిక నిర్ణయం తీసుకోండి. ఈ మాసంలో మీ మొత్తం ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. సెల్ఫ్ కేర్ యాక్టివిటీలో చేరండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి రోజు యోగా, మెడిటేషన్ చేయండి. హెల్త్ చెకప్ చేయించుకోవడానికి కూడా ఇది మంచి సమయం. ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించండి. తగినంత నిద్రపోండి. ఇది మిమ్మల్ని ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంచుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.